Hi, welcome back to my channel. ఈరోజు కథ ప్రేమ పరిచయమే మూడో భాగాన్ని వినేద్దాం. అలా చెప్పు అని అంటూ వెళ్ళి వాటర్ బాటిల్ తెస్తుంది సుధా. అంతలోనే ట్రైన్ రావడంతో ఇద్దరూ కలిసి ట్రైన్ ఎక్కుతారు. వాళ్ళ సీట్స్లో కూర్చుని ప్రయాణం మొదలు పెడతారు. దాత్రి బయటికి చూస్తూ కూర్చునుంటే సుధా ఏదో బుక్ చదువుతూ కూర్చుంది. ట్రైన్ ఇంకా కదలదు. దాత్రికి ఏమీ తోచక ఫోన్ తీసి చూస్తూ ఉంటుంది. వాళ్ళకి ఎదురు సీట్లోనే ఇద్దరు కూర్చుంటారు. సుధా దాత్రితో ఏం చూస్తున్నావు అని అంటుంది. దాత్రి ఏమీ తోచట్లేదు సుధా అని అంటూ సుధా వైపు చూసి ఏదన్నా చెప్పు వింటా అని అంటుంది. అంతలోనే ఎదురుగా ఉన్న ఆవిడ దాత్రిని చూసి నీ పేరేంటమ్మా అంటుంది. దాత్రి ఆవిడ వైపు చూసి చూడండి ఆంటీ, నా పేరు ఏదైతే ఏంటి, నాకు పెళ్ళి అయిపోయింది, ఇంకా ప్రెగ్నెంట్ కూడా అనేస్తుంది. సుధాకి దాత్రి మాటలతో ఏదో గుర్తుకొచ్చి నవ్వుతుంది చిన్నగా. నవ్వకు సుధా అంటూ దాత్రి మూతి ముడుచుకుని కూర్చుంటుంది. ఆవిడ సుధా నవ్వడం చూసి ఏమైంది అని సుధను అడుగుతుంది. సుధా ఏమీ లేదాంటీ, తన పేరు దాత్రి, నా పేరు సుధా, మరి మీనేం అంటుంది. ఆవిడ నా నేమ్ మాధవి, ఈయన పేరు పార్థు, నా హస్బెండ్ అంటారు. సుధా కూడా హాయ్ అంకుల్ అని అంటే పార్థు గారు దాత్రిని చూస్తూ నిజంగా మీ ఫ్రెండ్ ప్రెగ్నెంటా అని అడుగుతారు. దాత్రి ఆ మాటలకి కళ్ళు పెద్దవి చేసి బిక్కుమొహం పెట్టుకుంటుంది. చిచి లేదంకుల్, దానికి ఇంకా పెళ్లి కాలేదు అంటుంది సుధా. మరెందుకు అలా చెప్పింది అని అంటారు దాత్రిని చూస్తూ. దాత్రి సైలెంట్గా కూర్చుంటుంది. సుధా చెప్పడం స్టార్ట్ చేస్తుంది. ఏం జరిగిందంటే, పోయినసారి ఇలానే ఇద్దరం ఇంటికి వెళ్ళడానికి ట్రైన్ ఎక్కి కూర్చున్నాం. ఆ తర్వాత కాసేపటికి మీలానే మా ముందు ఒక ఆంటీ వచ్చి కూర్చున్నారు. మా దాత్రి బంగారానికి అల్లరి ఎక్కువ కదా, సో కాసేపు నన్ను విసిగించి ఆ ఆంటీపై ప్రశ్నల వర్షం కురిపించింది. ఎక్కడి నుంచి వస్తున్నారు, ఎక్కడికి వెళ్ళాలి, ఎలా ఉన్నారు, ఏం చేస్తుంటారు తెలిసిన అమ్మాయిలా అడిగింది. దానితో ఆవిడ కూడా దాత్రితో కాసేపు మాట్లాడింది. అలా మాటల్లోనే దాత్రికి ఇంప్రెస్ అయిపోయి దాత్రితో నాకు ఒక కొడుకున్నాడు, యూఎస్లో జాబ్ చేస్తున్నాడు, నువ్వు ఒప్పుకుంటే నిన్ను పెళ్లి చేసుకుని నా ఇంటికి కోడల్ని చేస్తాడు, మీ అడ్రస్ చెప్పమ్మా, నీ ఫోన్ నెంబర్ ఇవ్వమ్మా, లేకుంటే మా వాడి నెంబర్ ఇస్తాను మాట్లాడమ్మా అని అంటూ ఆవిడ క్వశ్చన్స్ స్టార్ట్ చేసింది. దాత్రి మొహం మార్చేసి వెంటనే సైలెంట్ అయింది అని అంటూ నవ్వుతూ, నాకు ఇప్పటికి కూడా దాని మొహం గుర్తుందా అంటే, ఎంత సహనంగా కూర్చుందో ఆ పెద్దావిడ్ని ఏమీ అనలేక అంటుంది. పార్థు గారు మాధవి గారు నవ్వుతూ మాకు ఒక కొడుకున్నారు అంటారు. దాత్రి వాళ్ళ వైపు నాకేంటి ఈ బాధ అన్నట్టు చూస్తుంది.
మాధవి గారు నవ్వుతూ, దాత్రి నువ్వు మాకు నచ్చటం కాదు, వాడికి నచ్చితేనే నేను ఒప్పుకుంటాను, అంతేకాదు ఆ అమ్మాయి ఇష్టాన్ని అడిగాకనే మా వాడు నా దగ్గరికి తీసుకొస్తాడు, సో నాకేమి హోప్స్ లేవమ్మా నిన్ను చేయాలని అంటారు. దాత్రి వెంటనే నవ్వుతూ అమ్మయ్య అనుకుని హాయ్ ఆంటీ I'm Dhatri అంటుంది. దీనినే మన దగ్గర ఓవర్ యాక్షన్ అంటారు, తగ్గించుకుంటే మంచిది అంటుంది సుధా. దాత్రి సుధకి ఒక వెకిలి నవ్వు పడేస్తుంది. సుధా నార్మల్గా మాట్లాడుతూ ఉంటుంది. పార్థు గారు దాత్రితో నీకు పెళ్ళంటే ఇష్టం లేదా అంటారు. కాదంకుల్, తన గోల్ రీచ్ అయ్యాక ఒక రొమాంటిక్ హీరోలా కనిపించే వ్యక్తిని చూసి పెళ్లి చేసుకోవాలని దాని ఆశ అంటుంది సుధా. పార్థు గారు మాధవి గారు అలానే చూస్తుంటే దాత్రి సుధని గిచ్చుతుంది. సుధా అబ్బా అనుకుంటూ తేరుకొని అంకుల్ అది అంటుంది. దాత్రి అక్కడ ఉండలేక ఇప్పుడే వస్తాను అని వెళ్ళిపోతుంది. మాధవి గారు మంచి ఫ్యాంటసీ ఉంది కదా మీ ఫ్రెండ్కి అని అంటారు. సుధా నవ్వి ఆంటీ ఊరికే అంటుంది కానీ నేను చెప్తున్నాను కదా, వచ్చేవాడెవడో కానీ వాడికి లేని అదృష్టం పట్టినట్టే అంటుంది. పార్థు గారు మీ ఇద్దరు సిస్టర్సా అని అడుగుతారు. నో అంకుల్, నన్ను దాత్రి అడాప్ట్ చేసుకుంది అంటుంది సుధా. మాధవి గారికి పార్థు గారికి అర్థం కాక వాట్ అంటారు. సుధా మొత్తం చెప్తుంది. దానితో ఇద్దరు దాత్రిలా ఆలోచించే వాళ్ళు అరుదుగా ఉంటారు అంటారు. సుధా నవ్వుతూ దాత్రికి ఫోన్ చేసి ఇక రాలే ఏడవకు అంటుంది. నీకుందిలే ట్రైన్ దిగాక అంటుంది దాత్రి. సరే సర్లే రా అంటుంది సుధా. దాత్రి కూడా హా అని అంటూ తన భర్త దగ్గరకు వచ్చి కూర్చుంటుంది. పార్థు గారు దాత్రిని నేనేం చాలా బాగుంది, హ్యాపీగా ఉండు అంటారు. దాత్రి నవ్వి ఏం చేస్తుంటారు అంకుల్ మీరు అని అడుగుతుంది. మాధవి గారు ఆయన ప్రొఫెసర్ దాత్రి అని చెప్తారు. దాత్రి అవునా, ఏ సబ్జెక్ట్ అంటుంది. సైకాలజీ అంటారు పార్థు గారు. దాత్రి పెదవుల్ని పెద్దవి చేసి మరీ ఒక స్మైల్ ఇస్తుంది. పార్థు గారు దాత్రి స్మైల్ని చూసి నవ్వుతుంటే మాధవి గారు ఫోన్ మోగుతుంది. మాధవి గారు ఫోన్ వైపు చూసి నవ్వుతారు. నీ కొడుకా మాధవి అంటారు పార్థు గారు. హా అని మాధవి గారు తలూపుతూ లిఫ్ట్ చేసి చెప్పు నాన్న అంటారు. ఇప్పుడు ఎక్కడున్నారు? నేను ఇప్పుడే స్టార్ట్ అవుతున్నానమ్మా, నా వర్క్ ఇప్పటికయింది అంటాడు శౌర్య. హా సరే నాన్న, తిన్నావా అంటారు మాధవి గారు. నాకు ఆకలి లేదమ్మా అంటాడు శౌర్య. తిను, నేను నీతో మాట్లాడుతూ ఉంటాను, నువ్వు తిను అని అంటారు మాధవి గారు. నీ మాటలు చాలు, ఆకలి అనిపించదు అంటాడు శౌర్య. మాధవి గారు చాలు కన్నా, తింటావా లేదా అని అంటారు. పార్థు గారు ఫోన్ తీసుకుని నువ్వు తిను, లేకుంటే మీ అమ్మగారి కొలాయి నేను కట్టించలేనురా అని అంటారు. శౌర్య నవ్వి తింటానులే నాన్న అంటూ కార్ని ఒక చోట ఆపి ఫుడ్ తింటాడు. పార్థు గారు ఫోన్ పెట్టేసి తింటానన్నాళ్లే అంటారు. మాధవి గారు సరే అంటూ ఫోన్ని చూస్తూ ఉంటారు. దాత్రి ఎవరా ఆంటీ అని అడుగుతుంది. నా కొడుకమ్మ అంటారు మాధవి గారు. ఓ మీ అబ్బాయా, ఏం చేస్తున్నాడు అంటుంది దాత్రి.
వాడి గురించి ఎందుకులే అమ్మా అంటారు పార్థు గారు. ఏమైంది అంకుల్ అంటుంది దాత్రి. మా వాడికి కూడా నీకులానే పెళ్ళంటేనే పారిపోతాడు అంటారు. ఇంతలో మాధవి గారు, అయినా నా కొడుకు భర్తగా రావాలంటే ఆ మాత్రం వెయిట్ చేయాలే ఆ అమ్మాయి అంటారు. దాత్రి ఆలోచిస్తూ ఉంటుంది. అంతలో శౌర్య కాల్ చేస్తాడు. తిన్నావా నాన్న అని మాధవి గారంటే, నువ్వు చెప్పావు కదా తినేశాను, కానీ అమ్మ జాగ్రత్త అంటాడు శౌర్య. మీరు స్టేషన్ నుంచి హోటల్కి వెళ్ళండి, నేను అక్కడికే వచ్చేస్తాను అంటాడు. మాధవి గారు కూడా సరేనన్నా నువ్వు జాగ్రత్తగా రా అంటారు. ఓకేమా ఉంటాను, గుడ్ నైట్, అలాగే నాన్నకు కూడా చెప్పు అంటూ పెట్టేస్తాడు శౌర్య. మాధవి గారు ఫోన్ పెట్టేసి వాడు వచ్చేస్తాడు రేపటికి అంటారు. దాత్రి మాధవి గారి ఎక్స్ప్రెషన్స్ని కళ్ళల్లోని ప్రేమని చూస్తూ బుగ్గ కింద చేతులు పెట్టుకుని ఎక్కడికి వెళ్తున్నారా ఆంటీ అంటుంది. ఆ మాటకి మాధవి గారు, మా అబ్బాయి ఫ్రెండ్ పెళ్ళమ్మ, ఆ అబ్బాయి వాళ్ళ అమ్మ ఈయన ఫ్రెండు అంటారు. How sweet అని అంటుంది దాత్రి. ఇంక పడుకో ఆ నోరు కట్టేసి అంటుంది సుధా. దాత్రి సుధా వైపు చూసి మూతి తిప్పి పడుకుంటుంది. అందరూ పడుకుంటారు. మార్నింగ్ దాత్రి లేచి సుధని లేపుతుంది. మాధవి గారు పార్థు గారు కూడా లేస్తారు. వాళ్ళిద్దరికీ బాయ్ చెప్పి వీరిద్దరూ బయలుదేరుతారు. మాధవి గారు పార్థు గారు స్టేషన్ నుంచి బయటకు వస్తారు. దాత్రి సుధా కూడా వస్తారు. ఆల్రెడీ వీళ్ళ కోసం కార్ వెయిట్ చేస్తూ ఉంటుంది. అప్పుడే సుధా దాత్రితో దగ్గరలో ఉన్న టెంపుల్కి వెళ్ళొస్తాను, నువ్వు ఇంటికెళ్ళు అంటూ లగేజ్ కారులో పెట్టేసి ఒక బ్యాగ్ తీసుకుని వెళ్ళిపోతుంది. సుధా అక్కడే దగ్గరలో ఉన్న గుడికెళ్ళి పక్కనే ఉండే రూమ్స్లో ఫ్రెష్ అయి గుళ్ళోకి వెళ్ళి దర్శనం చేసుకుని అక్కడే ఉంటుంది. దాత్రి కారులో ఇంటికెళ్తుంది. కార్ డ్రైవర్తో నార్మల్గా మాట్లాడుతూ ఉంటుంది. ఇంతలో ఇల్లు రావడంతో కారు దిగి ఇల్లు చూసి ఇది మా ఇల్లేనా అనుకుంటుంది మనసులో. దేవి గారు వచ్చి రా తల్లి అంటూ లోపలికి తీసుకెళ్తుంటారు. దాత్రి చుట్టూ చూస్తూ ఈ ఇల్లేంటి ఇలా అలంకరించి ఇంతమంది జనంతో ఉంది, ఏం జరుగుతుంది అనుకుంటూ ఉంటుంది. లోపలికి వస్తున్న దాత్రిని చూసి ఒక బామ్మ, ఏంటే పెళ్లి కూతురా ఇప్పటికా వచ్చేది, ఇంకా నయం పెళ్ళయ్యాక కార్యానికి రాలేదు అంటుంది. దాత్రి పెళ్లి కూతురునా అంటూ కదలకుండా బిగుసుకుపోతుంది. అప్పుడే అక్కడికి వచ్చిన ఒక కుర్రోడు, అమ్మా బొమ్మాలే నీకు పెళ్ళా అన్నట్టు, నేను పెళ్లి కూతురునా అని ఆశ్చర్యపోతున్నావేంటక్కా? ఆ కుర్రవాడు దాత్రికి చుట్టాలబ్బాయి. దాత్రి ఏమీ మాట్లాడకుండా కోపంగా వాళ్ళ అమ్మ వైపు ఒక చూపు చూసి తన రూమ్కి వెళ్ళి గడియ పెట్టుకుంటుంది. దేవి గారు వెనకే వెళ్ళి దాత్రి తలుపు తీ అని అరుస్తూ ఉంటారు. దాత్రి వింటుందా? వినదు కదా, సో తలుపు తీయదు. దేవి గారు తలుపులు బాదుతూ ఉంటారు, అయినా తీయదు. రూమ్లో బెడ్పై పడుకుని చెవుల్లో కాటన్ పెట్టుకుని ఫోన్ చూస్తూ ఉంటుంది దాత్రి మేడం. ఇంట్లో బంధువులంతా అక్కడికి వస్తారు. వాసు గారు కూడా వచ్చి ఏమైంది అని అంటే, దేవి గారు పెళ్ళి అని తెలిసి రూమ్ లాక్ చేసుకుంది వాసు అని అంటారు. నేను చెప్పినప్పుడు విన్నావా అంటారు వాసు గారు. ఎలాగోలా పెళ్లి చేసేయాలని పట్టుబట్టి ఇక్కడ వరకు తెచ్చావు, నీ కూతురు అంటావు కదా, బయటకు పిలుచుకో. వాసు కూతురికి పెళ్లి చేయటం కూడా తప్పేనా అంటారు దేవి గారు. తప్పు అస్సలు కాదు, కానీ ఆ కూతురు ఇష్ట ఇష్టాలు తెలుసుకొని ప్రవర్తించాలి కదా అంటారు వాసు గారు. అది అలా పెళ్ళి వద్దని కూర్చుంటే తప్పక వచ్చిన సంబంధాన్ని వదులుకోలేక ఇలా ఆలోచించాను. పెళ్లి మండపానికి వెళ్ళాలి కదా, అందరూ ఎదురు చూస్తుంటారు కదండి, సో ప్లీజ్ దాత్రిని పిలవండి, మీరు చెప్తే వింటుంది అంటూ బ్రతిమలాడతారు దేవి గారు. ఇంట్లో ఉన్న బంధువుల్ని వాసు గారు దృష్టిలో పెట్టుకుని దాత్రి ఫోన్కి కాల్ చేస్తారు. దాత్రి లిఫ్ట్ చేసి, నాన్న నన్ను మీరు కూడా పంపించేద్దామనుకున్నారా? వాసు గారు, దాత్రి నీకోసం వెతుక్కుంటూ వచ్చిందిరా సంబంధం, అలాగే నీ మనసులో ఎవరూ లేరని కూడా మాకు తెలుసు. నువ్వు నీ గోల్ని రీచ్ అవ్వడం కోసం పెళ్ళి వద్దు అంటూ గోల చేస్తున్నావు. సరే, నువ్వు నీ గోల్ రీచ్ అయ్యాక నువ్వు పెళ్లి చేసుకుందామనే సమయంలో మా చేతుల మీద జరగకపోతే, అంటే అమ్మకు కానీ నాకు కానీ ఏదన్నా జరిగితే ఏం చేస్తావు అంటూ కాల్ కట్ చేస్తారు. నాన్న ఏంటలా మాట్లాడారు అని అనుకుంటూ ఒక్కసారిగా ఆ పరిస్థితిని ఊహించుకుని బాధగా తలుపు తీస్తుంది దాత్రి. డోర్ ముందు ఇంటి బంధువులంతా కనిపిస్తారు. దాత్రి వాళ్ళందరినీ చూసి మనసులో ఇంతమంది ముందు ఇలా రూమ్లో కూర్చున్నానా, ఏమనుకుంటారు వీళ్ళంతా అనుకుని వాళ్ళ అమ్మ వైపు కోపంగానే చూసి వాళ్ళ నాన్నతో తప్పదా నాన్న అన్నట్టు చూస్తుంది. వాసు గారు కూడా ప్లీజ్ అన్నట్టు చూస్తే కేవలం వాసు గారి కోసం ఎప్పుడైనా చేసుకోవాల్సిన పెళ్ళే కదా అనుకుని ఒప్పుకుంటుంది. దేవి గారు వెంటనే సంతోషంగా మా బంగారమే నువ్వు అని అంటూ రా తయారు చేయాలి నిన్ను అంటూ రూమ్లోకి తీసుకెళ్తారు. ఇంట్లో ఉన్న అందరూ వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. అప్పుడు వస్తుంది సుధా. సుధా ఇంటికొచ్చి ఇల్లుని చూసి ఏంటిదంతా అనుకుంటూ లోపలికి వెళ్తుంటే వాసు గారు సుధని చూసి, సుధా నువ్వు దాత్రితో లేకపోవడంతో ఏదైనా వర్క్ ఉండి రాలేదేమో, ఛాన్స్ మిస్ అయ్యావు అనుకున్నాను. ఏమైంది నాన్న అంటుంది సుధా. నీ ఫ్రెండ్కి పెళ్ళి అంటారు వాసుగారు. సుధాకి ఏం మాట్లాడాలో కూడా తెలియక కళ్ళు పెద్దవి చేసి చూస్తూ ఉంది. వాసుగారు, ఆశ్చర్యపోయావా సుధా, లోపలికి వెళ్ళు అంటూ ఆయన పనిలో ఆయన ఉంటారు. సుధా గదిలోకి వెళ్ళేసరికి దాత్రిని అలంకరిస్తూ ఉంటారు దేవి గారు, ఇంకో ఇద్దరు కూడా. సుధా అదొక వింత అన్నట్టు చూస్తూ వచ్చి అక్కడే ఉన్న బెడ్పై కూర్చుని పక్కనే ఉన్న వాటర్ గ్లాసులో వాటర్ని చేతిలోకి పోసుకుని మొహంపై చల్లుకొని చున్నీతో ఫేస్ తుడుచుకుని ఇదంతా కల కాదా, కలే అయి ఉంటుందనుకుంటూ కళ్ళు తెరిచి చూస్తుంది. ఆ గదిలో ఉన్న వాళ్ళు సుధ వైపే చూస్తారు. సుధా వాళ్ళని చూసి ఒక స్మైల్ ఇచ్చి ఆ రూమ్ నుంచి వెళ్తుంటే దేవి గారు, సుధా నీకోసమే ఆ చీర కట్టుకో. నాకెందుకమ్మా అంటుంది సుధా.
ఆ మాటకి దేవి గారు, సుధా నీ అక్క పెళ్లిలో నువ్వెలా ఉండాలి, ఇంకో పెళ్లి కూతురులా కనిపించాలి అని అంటూ దగ్గరకొచ్చి చీర చేతిలో పెట్టి వెళ్ళి కట్టుకొనిరా అంటూ పంపిస్తారు. సుధా తలూపి వేరే రూమ్కి వెళ్ళి గోల్డ్ కలర్ లైట్ వెయిట్ చీర కట్టుకొని వస్తుంది. దాత్రిని ఆల్మోస్ట్ రెడీ చేసేస్తారు. దాత్రి మాత్రం ఈ ప్రపంచంతో సంబంధం లేనట్టు వాళ్ళకి తన బాడీని అప్పగించి ఏదో లోకంలో ఉండి తనకొచ్చే కలలో అబ్బాయి అంత ప్రేమించే ప్రేమని పంచే భర్త నాకు వస్తాడా అని ఆ కళ గురించి ఆలోచిస్తుంది. గజ్జల శబ్దం వినిపించడంతో దాత్రి ఫేస్ పక్కకు తిప్పి చీరలో వస్తున్న సుధను చూసి వెంటనే లేస్తుంది. దేవిగారు ఏమైంది దాత్రి అంటూ దాత్రి చూసే వైపే చూసి నవ్వుతూ పక్కనున్న పూలను తీసుకుని సుధా ఎదురుగా వెళ్ళి మహాలక్ష్మిలా ఉన్నావు అంటూ సుధ జడలో పూలు పెట్టి రా అని అద్దం దగ్గరికి తీసుకొచ్చి నగలతో ఒక మాదిరిగా పెళ్లికూతురులా రెడీ చేస్తారు. దాత్రి సుధని అలానే చూస్తూ కంటికున్న కాటిక తీసి చెవి వెనక పెట్టి చాలా బాగున్నావు సింపుల్గా. ఆ మాటలకి సుధ కూడా నువ్వు దేవకన్యలా ఉన్నావు దాత్రి, చేసుకునేవాడు ఎవడో కానీ నిన్ను చూస్తూ బ్రతికేస్తాడు అంటుంది. దాత్రి ఒక నవ్వు నవ్వి నా మనసు అర్థం చేసుకునేవాడు భర్తగా వస్తే చాలు నాకు అని మనసులో అనుకుంటుంది. అలా అందరూ రెడీ అయ్యాక పెళ్లి మండపానికి వెళ్తారు. ఇక్కడ గమనించగలరు, దాత్రి మనసులో ఎవరూ లేరు. తన పెళ్లి కన్నా ముందు తన గోల్ రీచ్ అవ్వాలి అనుకుంది. కానీ పరిస్థితుల ప్రభావంతో ముందుగానే పెళ్లి జరుగుతుంది. దాత్రి ఇంట్లో వాళ్ళ కోసమే ఒప్పుకుంటుందని. హోటల్లో ఉన్న మాధవి పార్థుల గారి దగ్గరికి శౌర్య రావడంతో ముగ్గురు ఫ్రెష్ అయి శౌర్య ఫ్రెండ్ అయిన నవీన్ పెళ్లికొస్తారు. పెళ్లి మండపం బయట ఉన్న నవీన్ నాన్నగారైన సురేష్ గారు పార్థు గారితో ముందుగా ఉన్న పరిచయం వల్ల కాసేపు మాట్లాడి ఆయన భార్య అయిన రేఖని పిలిచి ఆవిడికి చెప్పి పంపిస్తారు. శౌర్య రేఖ గారితో పెళ్లి కొడుకు ఎక్కడ ఆంటీ అని అంటే ఆవిడ రూమ్ చూపిస్తారు. శౌర్య నేను వెళ్ళి మాట్లాడొస్తానమ్మా అని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. రేఖ గారు పార్థు మాధవి గారితో కొంచెంసేపు మాట్లాడి వారిని కూర్చోబెట్టి ఆవిడకున్న పనులు చేసుకోవడానికి వెళ్ళిపోతారు. శౌర్య నవీన్ దగ్గరికి వెళ్ళేసరికి ఏదో ఆలోచిస్తూ కనిపిస్తాడు. శౌర్య నవీన్తో, ఏంట్రా ఇప్పుడే కలలు కంటున్నావా నీ ఇష్టసఖి కోసం అంటాడు. ఆ మాటలు విన్న నవీన్ శౌర్య వైపు చూసి విరక్తిగా మనసులో నా ఇష్టసఖి జ్ఞాపకాలు మాత్రమే నిలిచున్నాయి అనుకుని నార్మల్గా ఎప్పుడొచ్చావురా అంటాడు. ఆ మాటకి శౌర్య ఎప్పుడో వస్తే వచ్చినప్పుడే నీ ముందు ఉండేవాణ్ణి కదరా అని అంటే ఇప్పుడే వచ్చానని అర్థం అంటాడు. నవీన్కి ఏదోలా అనిపించి శౌర్యని హక్ చేసుకుంటాడు. శౌర్యకి అప్పుడు అనిపిస్తుంది నవీన్ బాధగా ఉన్నాడేమోని, కానీ బాధ ఎందుకు అనేది అర్థం కాదు. శౌర్య నవీన్ భుజంపై చెయ్యి వేసి ఏమైందిరా అంటాడు.
నవీన్ దూరంగా జరుగుతూ, ఏం లేదు, నిన్ను చూసి కలిసి చాలా ఏళ్ళు అయిపోయింది కదా, అందుకే. శౌర్యకి నమ్మాలి అనిపించదు. అప్పుడే ఒక నలుగురొచ్చి పెళ్లి కొడుకుని పంతులు గారు పిలుస్తున్నారని తీసుకెళ్ళిపోతారు. శౌర్య వాళ్ళ వెనకే వచ్చి వాళ్ళ అమ్మ వాళ్ళు కూర్చున్న దగ్గర కూర్చుని నవీన్ని గమనిస్తూ ఉంటాడు. ఏదో కోల్పోతున్నాననే బాధ అతని కళ్ళల్లో స్పష్టంగా కనిపిస్తూ ఉంటుంది శౌర్యకి. పెళ్లి మండపంలో పీటలపై కూర్చుని పెళ్లి కొడుకు ఏవో పూజలు చేస్తుంటాడు. పంతులు గారు పెళ్లి కూతుర్ని తీసుకురండి అని చెప్పడంతో కొంతమంది ముత్తైదువులు సుధా దేవి గారు కూడా కలిసి దాత్రిని తీసుకొస్తుంటారు. సుధా అప్పటి వరకు చూసుకోదు ఆ పెళ్లి కొడుకుని, పెళ్లి కొడుకు తల్లిదండ్రుల్ని. దాత్రిపై చెయ్యి ఉంచి పక్కకు చూసిన తనకి తనని ఆరాధనగా చూస్తూ ఉన్న పెళ్లి కొడుకు కనిపిస్తాడు. సుధా గుండె ఆగిపోతుంది. ఎందుకంటే ఎదురుగా పెళ్లి పీటలపై ఉన్నది తను ప్రాణం అనుకుని ప్రేమించిన నవీన్. అతన్ని పెళ్లి చేసుకోబోయేది తన ప్రాణ స్నేహితురాలు దాత్రి. ఏదో తెలియని బాధ అంతే. అక్కడి నుంచి వెళ్ళిపోదాం అనుకుంటుంది. కానీ అలా వెళ్ళిపోతే అందరూ ఏదో ఒకటి అనుకుంటారని అలానే ఉంటుంది. కానీ దాత్రి సుధా చేతులు షివరవడం గమనించి మనసులో ఏమైంది సుధకి అనుకుని సుధా ముఖ కవలికలను కూడా గమనిస్తూ ఉంటుంది. నవీన్ని చూస్తూ ఉన్న శౌర్యకి నవీన్ కళ్ళలో ఏదో మెరుపు కనిపించడంతో తల అటువైపుకు తిప్పుతాడు. పెళ్లి చీరలో వస్తున్న దాత్రిని చూసి ఇది అని చెప్పలేని ఫీలింగ్, అంతకు మించి బాధ కూడా వచ్చేస్తుంది. ఉన్నట్టుండి తన మనసెందుకో అంతా అతలాకుతలమయ్యింది అనేది శౌర్యకి అర్థం కాదు. దాత్రి హృదయం తన గజ్జల శబ్దంతో పోటీ పడుతున్నట్టు గట్టిగా కొట్టుకుంటుంది. నవీన్ సుధని చూస్తూ, నిన్ను మళ్ళీ చూస్తాననుకోలేదు, ఇంత అందంగా ముస్తాబై నా కళ్ళ ముందుకు వస్తావనుకోలేదు అంటూ సుధని చూసి పెళ్లి గురించి కూడా మర్చిపోతాడు. ఇలా నాలుగు హృదయాలు వాటి ధోరణిలో అవి ఉండగా మాధవి గారు దాత్రిని చూసి పార్థు గారితో, దాత్రికి పెళ్ళా? అది ఇక్కడ? నిన్న నైట్ మనతో జర్నీలో ఉన్నప్పుడు ఏమీ చెప్పలేదు కదా అనేస్తారు. పక్కనున్న శౌర్య దాత్రి అనే పదం దగ్గరే ఆగిపోతాడు. ఇంకేం వినిపించదు. అన్నీ మనకి చెప్పాలని లేదు కదా, వదిలే మాధవి అంటారు పార్థు గారు. మాధవి గారు పక్కనున్న శౌర్యతో, నాన్న నీకు చెప్పాను కదా ఒక అమ్మాయి నాకు నచ్చిందని, తనే ఆ పెళ్లి కూతురు దాత్రి. శౌర్య దాత్రి వైపు అలానే చూస్తూ, నిన్ను చూడకుండానే నీ గురించి తలిచా, ఇప్పుడు ఇలా చూశాక నీకై నిలిచా అని మది చెప్పకనే చెప్తుంది. నువ్వు నా కోసం, నేను నీ కోసం అనిపిస్తుంది. నిజమగునా మరి? దాత్రి గుండె తనకేదో కావాల్సింది చేరువలో ఉంది అన్నట్టు ఓ ఎగిసి పడుతుంది. దాత్రి తన మనసు భావాల్ని అంచనా వేయలేక సుధా మొహంలో కనిపించే భావాల్ని అర్థం చేసుకోలేకుండా ఉండగా పెళ్లి మండపం రావడంతో దాత్రి పెళ్లికొడుకు వైపు చూస్తుంది. దాత్రి మైండ్లో ఇతన్ని ఎక్కడో చూశానే అనుకుంటుంది. దాత్రిని పెళ్లికొడుకు ఎదురుగా కూర్చోబెట్టాక సుధా మండపం నుంచి వచ్చేస్తుంటే మాధవి గారు సుధా అంటారు. ఎవరో పిలవడంతో జారే కన్నీళ్ళని తుడిచేస్తూ పక్కకు చూసి మాధవి గారిని గుర్తుపట్టి దగ్గరికెళ్ళి, ఆంటీ మీరేంటిక్కడ?
మాధవి గారు ఆ మాటకి, ఈ పెళ్ళికే వచ్చాం కానీ మీరు మాకెందుకు పెళ్ళని చెప్పలేదు? సుధా లేని నవ్వుని నవ్వుతూ, మాకు తెలిస్తేనే కదా ఆంటీ చెప్పడానికి, ఇంటికొచ్చాకే తెలిసింది. దాత్రి బంధువుల్ని దృష్టిలో పెట్టుకుని అమ్మ కోసం నాన్న కోసం తప్పక తల వంచింది. లేకుంటే దాని గోల్ రీచ్ అవ్వకుండా ఒప్పుకునేదే కాదు. మాధవి గారు ఓహో అని సుధతో వీడు మా అబ్బాయి అని పరిచయం చేస్తారు. సుధ కూడా హాయ్ అంటుంది. శౌర్య చిన్న స్మైల్ ఇచ్చి హాయ్ అని తన గోలేంటి అంటాడు. సుధ ఆ మాటకి చెప్తుంది దాత్రి సైంటిస్ట్ అవ్వాలనుకుంటుందని. శౌర్య కూడా ఓకే అని దాత్రి వైపే చూస్తాడు. సుధా ఒక పక్కన నించొనుంటే దాత్రి మనసు ఏదో తెలియని అలజడికి లోనవుతూ ఉంటే దాత్రి మనసులో ఛీ దొబ్బే నా మనసు నుంచి అని ఆ ఫీలింగ్ని కొట్టిపడేస్తూ ఇతన్ని ఎక్కడ చూశాను ఎక్కడ చూశాను అని బుర్ర బద్దలు కొట్టుకుంటుంది. అలా అలా చించుతూ చూస్తూ ఉంటే ఒక పక్కగా బాధగా నించొని ఉన్న సుధా కనిపిస్తుంది. సుధా కనిపించగానే దాత్రి బుర్రకి అతన్ని ఎక్కడ చూసిందో గుర్తుకొస్తుంది. అప్పుడే నవీన్ వాళ్ళ అమ్మాయిన రేఖ సుధా దగ్గరకు వచ్చి, దిక్కు ముక్కు లేని అనామకురాలివి, ఇక్కడ నీకేం పని? ఇవి దాత్రికి వినపడవు కానీ దాత్రి ఆవిడ పెదవుల కదలికల్ని గమనించి అర్థం చేసుకుంటుంది. సుధా బాధగా, అక్కడున్నది నా స్నేహితురాలు, నేను ఇలా వెళ్ళిపోతే తను బాధపడుతుంది అంటుంది. ఆ మాటలకి రేఖ గారు, నీ గురించి ఆలోచించి బాధపడాలి, ఇక్కడ ఎక్కడి నుంచి తగలడ్డావు, మాకు శనిలా దాపరించావు అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఆ మాటల్ని అర్థం చేసుకున్న దాత్రికి ఆవిని ఈడ్చి ఈడ్చి కొట్టాలన్నంత కోపం వస్తుంది. కానీ చాలా ఓపికగా ఓర్చుకుని సుధా వైపే చూస్తుంది. సుధకి చాలా బాధ వేస్తుంది. బట్ కన్నీళ్ళు మాత్రం బయటికి రానివ్వకుండా దాత్రి వైపే చూస్తే దాత్రి సీరియస్గా చూస్తుంది. సుధా మనసులో దీనికేమైంది అనుకుని కొంపదీసి ఆవిడ నన్ను అన్న మాటలు గమనించిందా అని భయంగా చూస్తుంది. గుర్తుంచుకోండి, దాత్రికి కనిపించే మనిషి ఎంత దూరంలో ఉన్నా అతని పెదవుల కదలికలతో అతని మాటలు అంచనా వేస్తుంది. శౌర్య వినాలి అనుకుంటే ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఎంత చిన్నగా మాట్లాడుకున్నా వినిపిస్తుంది. ఇవి వీళ్ళకి స్పెషల్ క్వాలిటీస్ అన్నమాట, గుర్తుపెట్టుకోండి. ముహూర్తం టైం అవ్వడంతో దేవి వాసుగారులు కన్యాదానం చేశాక వధూవరులతో జీలకర్ర బెల్లం పెట్టించబోతుంటారు పంతులు గారు. దాత్రి ఆ పంతులతో చాలా గట్టిగా మంత్రాలు ఆపండి అని అరుస్తుంది. అందరూ ఆశ్చర్యంగా చూస్తూ ఉంటే దేవి గారు ఏమైంది దాత్రి అంటారు. దాత్రి పీటల మీద నుంచి లేచి చాలా సీరియస్గా ఈ పెళ్లి కొడుకుతో మాట్లాడాలి అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.